నీటి తర్వాత అత్యధికంగా వినియోగించే పదార్థం పాలు. పసిమొగ్గల నుంచి పండు ముదుసలి వరకు అంతా పాలతో జీవనయానం చేయాల్సిందే. పాలే పరమౌషధం. ఎముకల పటిష్టత నుంచి సంపూర్ణ ఆరోగ్యం అందించడం వరకు మనిషి జీవనాన్ని బలోపేతం చేయడంలో పాల పాత్ర అమోఘం. అయితే ఇప్పటికీ పేదరికం అంచున ఉన్న కుటుంబాలు క్షీరాన్ని ప్రసాదంగానే అందుకుంటున్నాయి. పాల ఉత్పత్తిలో దేశం అగ్రస్థానంలో ఉన్నా వినియోగంలో మాత్రం అట్టడుగునే ఉంది. అటు పెరిగిన ఖర్చులు, గిట్టుబాటు కాని ధరలతో పాడి రైతులు నష్టపోతున్నారు. కరువు కాటకాలు కూడా వేధించడం కారణంగా పాడి భారంగా మారింది. ప్రపంచ పాల దినోత్సవం సందర్భంగా క్షీరావశ్యకత, దిగుబడిపై ప్రత్యేక కథనం చూద్దాం.
పాల ఉత్పత్తిలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. వినియోగంలో మాత్రం వెనకబాటే. కారణం అర్థంలేని అపోహలు, తలాతోకా లేని అనుమానాలే. పసివాళ్లకు చనుబాల తర్వాత అంతటి సత్తువనిచ్చేది పాలే. పాలలోని జింక్ పిల్లల ఎదుగుదలకు దోహదపడుతుంది. పాలలోని విటమిన్ డి రోగనిరోధక శక్తిని ప్రసాదిస్తుంది. పాలలోని కాల్షియం ఎముకల్ని దృఢంగా చేస్తుంది. రోజూ పాలు తీసుకునే చిన్నారుల్లో కాల్షియం లోపమే ఉండదు. పెద్దయ్యాక కూడా ఆస్టియోపోరోసిస్ వంటి వ్యాధులు దరిదాపుల్లోకి కూడా రావు. ఆడుకుంటున్నప్పుడో ఆదమరిచినప్పుడో ఎముకలు దెబ్బతిన్నా త్వరగా కోలుకుంటాయి. కాల్షియం గుండె పనితీరును ప్రభావితం చేస్తుంది. హృద్రోగ సమస్యలుండవు. దంతక్షయం, పిప్పి పళ్ళు వంటి ఇబ్బందులు దాదాపుగా ఉండవు. విటమిన్ ఏ కంటి చూపుకు శ్రీరామరక్ష. భోజనంలో పెరుగు, మజ్జిగ తీసుకునేలా ప్రోత్సహించాలి.
చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు పాలు తప్పనిసరిగా తీసుకోవాలి. అందుకే ఈ ప్రపంచ పాల దినోత్సవం ఒక ఉద్దేశం కూడా ప్రతి ఒక్కరూ ఒక గ్లాస్ పాలు తాగాలి అని. రైజ్ ఏ గ్లాస్. చిన్నపిల్లలకి తప్పనిసరిగా పాలు మినిమం అంటే పెరుగుదల పూర్తయ్యేంత వరకు, యుక్త వయసు పూర్తయ్యేంత వరకు తప్పనిసరిగా ఒక ఐదు వందల మిల్లీలీటర్ల పాలన్నా తప్పకుండా ఇవ్వాలి. అంటే ఒక హాఫ్ లీటర్ పాలు, పాల పదార్థాలు కలిపి అన్నీ కలిపి. అట్లాగే పెద్దవాళ్ళు తప్పనిసరిగా ఒక మూడు వందల మిల్లీలీటర్ల పాల పదార్థాలు తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి శరీరానికి కావాల్సిన కొంతమేరకు మాంసకృతులు, తర్వాత చాలా మేరకు కాల్షియం, ఎముకలకి కావాల్సిన కాల్షియం అందుతుంది.
వర్షాధార కృషి భారత్లో పాలకొరతను అధిగమించేందుకు క్షీర విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్ ఎనభైవ దశకంలో పాల విప్లవానికి బాటలు వేశారు. చిన్న సన్నకారును సంఘటితపరిచి పాల ఉత్పత్తికి చిరునామాగా మార్చారు. వర్గీస్ ఎనలేని కృషి ఫలితంగా రెండు వేల పన్నెండు నుంచి మన దేశం క్షీర భారతంగా అవతరించింది. ప్రపంచ దేశాలకు పాలు, పాల ఉత్పత్తులను ఎగుమతి చేస్తూ విదేశీయులను ఆరోగ్యవంతులుగా తయారు చేస్తోంది. కానీ దేశీ పాల వినియోగంలో మాత్రం భారత్ పదిహేనో స్థానంలో కొనసాగుతుంది.
రైతులు ఇలా పాల ఉత్పత్తికి దోహదం చేస్తున్నారు, కానీ వాళ్ళ ఇంట్లో పాలు ఎంతవరకు వాడుతున్నాం అనేది గమనించుకోవట్లేదు. ముఖ్యంగా ఇలా పాల ఉత్పత్తి చేసే రైతులు ఇంట్లో ఒక లీటర్ అంటే ఒక నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే సుమారుగా ఒక లీటర్ పాలను ఉంచుకోవచ్చు. కానీ అలా కూడా ఉంచుకోకుండా చిన్నపిల్లల కోసం పాలు తీసి ఉంచకుండా మొత్తం పాల కేంద్రాలకు పోయటం ఇదొకటి కొంచెం బాధాకరంగా ఉంటుంది. ఈ అలవాటును కొంచెం మార్చుకుని కొంతవరకు ఇంటికి వాడుకుంటూ మిగతా ఎక్స్ట్రా పాలు పాల కేంద్రానికి సప్లై చేసి కొంచెం ఆదాయం చేకూర్చుకోవటం మంచిదే.
పాల పోషకాలపై అవగాహన, పాల లభ్యత పెంచడం ద్వారా పాడి పరిశ్రమను ప్రోత్సహించడానికి ఐక్యరాజ్యసమితి అనుబంధ ఆహార వ్యవసాయ సంస్థ జూన్ ఒకటిని ప్రపంచ పాలదినంగా ప్రకటించింది. వ్యవసాయంతో పాటు అనుబంధ రంగమైన పశుపోషణ రైతు కుటుంబాల్లో భాగం కావాలని సూచిస్తోంది. పాడి తోడవడం వల్ల సన్నకారు కుటుంబాలు ఆర్థికంగా పురోగమిస్తాయని పాడి రంగం నిపుణులు సూచిస్తున్నారు. భారత పాడి రైతులకు పెంపకానికి యోగ్యమైన ఒంగోల్, గిర్, షాహివాల్, కాంక్రేజ్, రెడ్ సింధ్ ఇలా ఇరవై రకాల దేశీ జాతులున్నాయి. ఈ పశువుల పోషణను ప్రోత్సహించడం ద్వారా పాడి పరిశ్రమ కొత్త పుంతలు తొక్కుతోంది. వాటి నుంచి వచ్చే పశు వ్యర్థాలతో ఎరువుల వినియోగం తగ్గుతుంది. సేంద్రియ ప్రకృతి వ్యవసాయ రీతులు గాడిన పడతాయి. రైతులకు సాగు వ్యయం తగ్గుతుంది. భూసారం మెరుగుపడుతుంది. ప్రభుత్వాలకు రాయితీల భారం తగ్గుతుంది. పశు సంపద వృద్ధి కోసం పశు పోషణను ప్రోత్సహించాలి. పాల ఉత్పత్తిదారులకు లాభసాటి ధర, అధిక ఉత్పత్తినిచ్చే పశుగ్రాసాలను రాయితీపై అందించాలి. సన్నకారుతో పాటు బీపీఎల్ కుటుంబాలను సంఘాలు ఏర్పాటు చేసి పాడివైపు మళ్లించడం ద్వారా ఆయా గ్రామాలు, రాష్ట్రాలు శరవేగంగా పురోగమించడం ఖాయం.
ఇప్పటికీ భారతదేశంలో షాహివాల్ కానీ గిర్ కానీ చాలా అధిక దిగుబడినిచ్చేటువంటి పాల బ్రీడ్స్ ఉన్నాయి. సంఘ మన పశు సంపద ఉన్నది. ఈ పశు సంపదను కనుక మనం కనుక బలోపేతం చేసుకున్నట్టయితే భవిష్యత్తులో ఇతర దేశాల నుంచి ఎగ్జాటిక్ బ్రీడ్స్ని మనం అవసరం లేదు. రెండోదిగా మన యొక్క ఉన్న పశు సంపదతోనే మనము అద్భుతాలు సృష్టించవచ్చు. ముఖ్యంగా దీనితో పాటుగా ఇటీవల కాలంలో ప్రైవేట్ రంగంలో పాడి పరిశ్రమ అనేటువంటిది చాలా వేగంగా విస్తరిస్తున్నది. ముఖ్యంగా టెక్నాలజీలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. పాడి పరిశ్రమలో అంటే డైరీ టెక్నాలజీలో వస్తున్నటువంటి మార్పులను కనుక ప్రభుత్వ రంగంలో మనం కనుక అన్వయించుకున్నట్టయితే ముఖ్యంగా పాల అంటే మనం ప్రాసెసింగ్ కానీ, తర్వాత పాల ఉత్పత్తులు, డైరీ ఉత్పత్తుల్లో కూడా మనం కనుక ప్రభుత్వ రంగంలో బలోపేతం చేసుకున్నట్టయితే ఇది రైతులకు ఎంతో మేలుకరంగా ఉంటుంది.
దేశంలో మౌలిక వస్తుల అభివృద్ధి శరవేగంగా జరుగుతుండడం వల్ల భూ వినియోగం పెరుగుతోంది. తద్వారా భూ కమతాల సంఖ్య తగ్గిపోతోంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగడం వల్ల పశు సంపదకు కావాల్సిన మైదానాలు, పచ్చిక బీళ్లు కనుమరుగవుతున్నాయి. కరువు కాటకాల వల్ల పశుగ్రాసం కొరత మూడేళ్లకోసారి పునరావృతమవుతూనే ఉంది. ఈ పరిస్థితులను నివారించి పశుపోషణపై పశుసంవర్ధక శాఖ దృష్టి పెట్టకుంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి విదేశాల నుంచి పాలు దిగుమతి చేసుకోవాల్సిన దుస్థితి దాపురిస్తుందని పాడి రైతు సంఘాలు హెచ్చరిస్తున్నాయి.
ఎందుకంటే ప్రపంచంలో కొరత నుంచి మనం నెంబర్ వన్ స్థానానికి ఎదిగిన వాళ్ళం మళ్ళీ దిగుమతి చేసుకోవాల్సి వస్తే ఎక్కడో లోపాలు ఉన్నాయి. ఎన్ని చాలా లోపాలు జరిగింది, అంత స్థాయికి పడిపోము. దీని కారకులు ఏంటి, దీన్ని మనం ఏం చేస్తే మళ్ళీ భారతదేశం మళ్ళీ ప్రధాన స్థాయిలో ఉంటుంది అని అనుకుంటే, ముఖ్యంగా ప్రభుత్వాలు ఈ నిలకడలేని విధానాల వల్ల పాల ఉత్పత్తి గణనీయంగా పెరగడం తరగ తరగడం ఉంది. ఒక కన్సిస్టెన్సీ కనపడట్లేదు. స్థిరీకరణ కోసం ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటి? ముఖ్యంగా పాల ఉత్పత్తి చేసినప్పుడు మనం ఏమంటున్నామంటే బ్రీడ్ డెవలప్ చేయండి, సంఖ్య పెంచుకోండి, అంత బాగుంది. అంటే నేను అనేది అంటే ప్రజా అవసరాలకు అనుకూలంగా పథకాలు రావాలి, ప్రభుత్వ పథకాలు. ఇప్పుడు ఏమొస్తున్నాయంటే రాజకీయ అవసరాలకు అనుకూలంగా పథకాలు వస్తున్నాయి.
పాల ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న దేశం పాల వినియోగంలోనూ అదే స్థానానికి చేరాల్సి ఉందని గణాంకాలు చెప్తున్నాయి. పాలు సంపూర్ణ ఆహారమని చెప్తున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు లోపాభూయిష్టంగా ఉండడం వల్ల ప్రజల కొనుగోలు శక్తి పెరగకపోవడం ప్రతిబంధకంగా మారడం శోచనీయం.